సార్ ఇది కాకినాడకి మోర్ దెన్ అచ్చంపేట జంక్షను, అలాగే సర్పవరం జంక్షన్కి దగ్గరగా, అంటే నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లోనే సార్, వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న సైట్ సార్ ఇది. KUDA layout ఇది. సో KUDA layout అనగానే సీసీ రోడ్స్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ సార్, డ్రైనేజు, ప్లాంటేషను. అలాగే రీసెంట్గా ఒక ఆయన దీనిలో ఐదు వందల గజాలు తీసుకున్నారు. ఆయన దానికి చుట్టూరు ఫెన్సింగ్ వేసుకున్నారు, కాంపౌండ్ వాళ్ళు కట్టుకుని దాంట్లో గెస్ట్ హౌస్కి ప్లాన్ చేసుకున్నారు అనమాట. అంటే వేరే ఆయన కూడా చిన్న బిల్డింగ్ కట్టుకున్నాక కూడా ప్లాన్ చేసుకున్నారు. అంటే రోడ్డుకి అతి చేరువలో కాకినాడకి నెంబర్ వన్ KUDA layout, అందుబాటు రేటులో ఉన్నటువంటి సంస్థ కాబట్టి మీకు ఎవరైనా సరే ready to construction the house, అలాగే ప్రజెంట్ ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా నెంబర్ వన్ లేఅవుట్ సార్ ఇది. సో కాబట్టి మిగతా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక కాల్ చేయండి. I will send details. Thank you sir, thank you. అలాగే మా ఛానల్ కూడా మంచి మంచి లొకేషన్స్ మీకు ప్లాన్ చేసుకుంటాము. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి sir. Thank you, thank you very much.